Audio Jungle.
చాలా సంతోషం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా విశదీకరించి విపులంగా చెప్పినారు సార్. చాలా మెంటల్ బ్లాక్స్ మాకు కూడా క్లియర్ అయినాయి, ఎటువంటి అనుమానం లేదు. చాలా thank you. దాంతోపాటు సార్, ఎందుకు నవ్వుతున్నారు? ఏందా ముఖ్యమంత్రి పద్ధతి మీద ఉండండి, ఊకనే నవ్వుతారు ఎందుకు? సభ గౌరవ మర్యాద ఉంచండి, ఎన్నిసార్లు చెప్పాలి? ముఖ్యమంత్రి గారు ఉన్నారు కనుక అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా విశదీకరించి విపులంగా చెప్పినారు సార్. చాలా మెంటల్ బ్లాక్స్ మాకు కూడా క్లియర్ అయినాయి, ఎటువంటి అనుమానం లేదు. చాలా thank you. దాంతోపాటు సార్, ఎందుకు నవ్వుతున్నారు? ఏందా ముఖ్యమంత్రి పద్ధతి మీద ఉండండి, ఊకనే నవ్వుతారు ఎందుకు? సభ గౌరవ మర్యాద ఉంచండి, ఎన్నిసార్లు చెప్పాలి? ముఖ్యమంత్రి గారు ఉన్నారు కనుక అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా విశదీకరించి విపులంగా చెప్పినారు సార్. చాలా మెంటల్ బ్లాక్స్ మాకు కూడా క్లియర్ అయినాయి, ఎటువంటి అనుమానం లేదు. చాలా thank you. దాంతోపాటు సార్, ఎందుకు నవ్వుతున్నారు? ఏందా ముఖ్యమంత్రి పద్ధతి మీద ఉండండి, ఊకనే నవ్వుతారు ఎందుకు? సభ గౌరవ మర్యాద ఉంచండి, ఎన్నిసార్లు చెప్పాలి? ముఖ్యమంత్రి గారు ఉన్నారు కనుక.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.